పర్టికులర్లీ మన ఆంధ్రప్రదేశ్ని డ్రగ్స్ రహిత రాష్ట్రంగా తయారు చేయాలనే దృఢ సంకల్పంతో ఉన్న మన ప్రతి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అలాగే డీజీపీ గారు ద్వకా తిరుమలరావు గారు సిపి గారు రాజశేఖర్ బాబు గారు ఆదేశాల మీద ఈ టాస్క్ ఫోర్స్ అండ్ లోకల్ పోలీసు కోఆర్డినేషన్తో ఈ పర్టికులర్లీ మన గంజాయి చాలా ఎక్కువ వస్తుందనే ఉద్దేశంతో దాని మీద డ్రైవ్ చేస్తున్నాం ఆ భాగంగా దాదాపు ఒక మూడు కేసులు అంటే ఒక మూడు కేసులను పట్టుకోవడం జరిగింది ఒకటి కమర్షియల్ క్వాలిటీ ట్వంటీ కేజెస్ ఆయన ఇన్ఫర్మేషన్ పట్టుకోవడం జరిగింది దాంట్లో తమ్మండుగురు వీళ్ళంతా ఒక ముగ్గురు తప్ప మిగిలినంతా కృష్ణా డిస్టిక్ చెందిన వాళ్ళ తమ్ముడుగురులో వీళ్ళందరూ ఐదుగురు పాత నేరస్తులు గంజాయి పట్టుకుని దాంట్లో వెళ్ళిన వాళ్ళు కూడా వాళ్ళ మీద మనం నిఘా పెట్టి వాళ్ళు అక్కడి నుంచి వచ్చారని తెలిసి మనం పట్టుకోవడం జరిగింది అక్కడి నుంచి వచ్చిన వెంటనే దాదాపు ట్వంటీ కిలోస్ వాళ్ళ పేర్లైతే ఈ పెమాడ మహేష్ కొమ్మూరు సాయి కిరణ్ రోహిత్ కుమారు కాటూరి మహేష్ వల్లభలేని సాయి శ్రీరామ్ ఒడ్డు ఉమేష్ షేక్ అక్బర్ బాషా పొలాన్ కిరణ్ అలాగే ఖగ్గ వెంకట తరుణ్ వీళ్ళంతా ట్వంటీ కేజెస్తో దొరకడంతో మీరు చూస్తున్నారు దొరకడంతో వాళ్ళ మీద కేసు పెట్టడం జరిగింది త్వరలోనే వీళ్ళ లైఫ్ స్టైల్ చూడటం చేసి ఒక పీడీ యాక్ట్ కూడా మనం ఇంప్లిమెంట్ చేయడానికి చూస్తాం అంటే దానికి ఉన్న నామ్స్ ప్రకారం ఏమన్నా ఉంటే అలాగే ఒక ఇద్దరు వీళ్ళంతా గవర్నర్పేట పోలీస్ స్టేషన్లో కేసు రిజిస్ట్ చేయడం జరిగింది ఈ ఆపరేషన్ టాస్క్ ఫోర్స్ అండ్ లోకల్ పోలీస్ కలిపి చేసింది అలాగే గుణదలక కూడా ఒక లేని సెంటర్ చెందిన తరుణ్ చౌదరి అలాగే ఒక లేడీ ఫాతిమ అని ఒక నటూరియస్ షీటర్ నాగురు భాష తల్లి అతను పీడియాక్లో లోపల ఉండటంతో ఈవిడ బయట నుంచి ఆపరేట్ చేస్తుంది ఈవిని కూడా వీడితో తెప్పించిన ఈ తరుణి కూడా అరెస్ట్ చేయడం జరిగింది ఇది గుణదల పోలీస్ స్టేషను అట్లాగే సత్యనారాయణపురం పోలీస్ స్టేషన్లో కూడా ఒక విజయవాడ రొంగల మురళీకృష్ణ అని చెప్పి అతను పాత కేసులు లేవు కానీ అతని దగ్గర కూడా దొరకటంతో అతను కూడా కేసు పెట్టాం మొత్తం పన్నెండు మంది కేసును పట్టుకోవడం జరిగింది అంటే మన చేతిలో విజయవాడ కానీ ఇటుపక్కల కానీ ఎటు పరిస్థితుల్లోనూ గాంజాయి కానీ డ్రగ్స్ కానీ ఉండకూడదనే ఉద్దేశంతోనే మన టాస్క్ ఫోర్స్ అండ్ లోకల్ పోలీసు పనిచేస్తుంది అంతేకాకుండా ఈ డ్రగ్ కానీ లేకపోతే ఈ మందుకు తిరిగి ఓపెన్ డ్రింకింగ్లో మనం ఒక నాలుగు టీమ్స్ కూడా తిరుగుతున్నాయి ఇంటర్సెప్టర్ వెహికల్లో వాళ్ళు కూడా ఒక మంచి ఫలితాలు ఇస్తున్నాయి అంతేకాకుండా మనం ఈ సంవత్సరంలోనే దాదాపు లాస్ట్ ఇయర్ ప నూట పన్నెండు కేసులు పెడితే ఈ నెలలోనే పద్నాలుగు కేసులు పెట్టి ముప్పై ఐదు మందిని అరెస్ట్ చేయడం జరిగింది ఏడు వీరు అబ్స్కాండింగ్లో ఉన్నారు ఐదు ఐదు వందల నలభై నాలుగు కేజీలు పట్టుకున్నాం లాస్ట్ ఇయర్ పదమూడు వందల ముప్పై రెండు కేజీలు సంవత్సరం పన్నెండుకి పదమూడు వందల ముప్పై రెండు కేజీలు పట్టుకుంటే ఈ నెలలోనే మనం ఐదు వందల నలభై ఐదు కేజీలు నలభై ఐదు కేజీల దాకా పట్టుకోవడం జరిగింది ఇది కాస్త మా నిబద్ధత టాస్క్ ఫోర్సు కానీ లోకల్ పోలీస్ కానీ గంజాయి మీద ఉక్కుపాదం మోపుతాము అని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణగా చెప్పుకోవచ్చు థ్యాంక్ యూ